Welcome to Star9 News. నేను మిస్ సుమలత.
ఎంపీ టికెట్ కోసం కోమటిరెడ్డి లక్ష్మిపై వస్తున్న వార్తలు అవాస్తవం. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా, సోషల్ మీడియాలో కోమటిరెడ్డి లక్ష్మి భువనగిరి ఎంపీ టికెట్ అడుగుతుంది అని వస్తున్న వార్తలు అవాస్తవమని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. శుక్రవారం మునుగోడు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కోమటిరెడ్డి లక్ష్మి ఎంపీ సీటు కోసం ఎక్కడ కూడా దరఖాస్తు చేసుకున్న దాఖలాలు లేవు. భువనగిరి సీటు బీసీలకు ఇస్తే బాగుంటుందన్నారు. నా మీద గౌరవంతో భువనగిరి జనగామంలో వృద్ధాప్య ఆశ్రమం 15 కోట్లతో మా అమ్మ పేరు మీదే స్థాపించడం జరిగిందని గుర్తుకు తెచ్చారు. కరోనా సమయంలో నా భార్య మా అమ్మ పేరుతో సహాయం అందించిన కుటుంబం మాది. అధిష్టానం నాకు మున్ముందు మంత్రి పదవి ఇస్తుందని ఆశిస్తున్నాను. 17 ఎంపీ స్థానాల్లో పని చేయమంటే ఖచ్చితంగా గెలిపించి చూపిస్తామని, బీజేపీ మన తెలంగాణలో లేదు, కాంగ్రెస్ సుమారు 14 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందన్నారు. మంత్రివర్గ విస్తరణ ఇంకా ఉంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అందరికీ న్యాయం చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Choutuppal municipal chairman Venreddy Raju, MPP Taduru Venkatareddy, DCCB director మరియు మునుగోడు ఫ్యాక్స్ చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి, వివిధ మండలాల అధ్యక్షులు, ఎంపీపీలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అసలు ఎంపీ టికెట్ కావాలని అప్లై చేసుకోలేదు, అది మీ అందరికీ తెలుసు. ఎక్కడ కూడా నేను టికెట్ కావాలంటే అడిగినట్టు కూడా లేదు. ఇప్పటికి కూడా అధిష్టానానికి నా ఒక శాసనసభ్యునిగా, భువనగిరి పార్లమెంట్లో ఉన్న శాసనసభ్యునిగా దీపాదాస్ మున్షి గారు కానీ ఇంకెవరైనా నన్ను అభిప్రాయం అడిగినప్పుడు అధిష్టానం మీరు సర్వే చేసుకొని భువనగిరి పార్లమెంట్లో మొత్తం విస్తృతంగా సర్వే నిర్వహించండి, ప్రజల మనసులలో ఏముంది, ఎవరికి ఇస్తే గెలిచే అభ్యర్థి ఎవరు అనేది మీరు డిసైడ్ చేయండి. మీరు ఎవరికి ఇచ్చినా పర్లేదు, అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. నా అభిప్రాయం ఇచ్చింది ఏంటంటే, గతంలో నేను పార్లమెంట్ సభ్యునిగా చేసిన సేవలు కావచ్చు, మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్లమెంట్ సభ్యుడిగా చేసిన సేవలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన పార్లమెంట్లో పోరాడిన తీరు కావచ్చు, వెంకటరెడ్డి గారు మంత్రి పదవికి త్యాగం చేసిన విధానం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రభుత్వ పరంగా కాకుండా వ్యక్తిగతంగా కూడా ఒక మానవతా దృక్పథంతో కొన్ని వేల కుటుంబాలకు లక్షల మందికి ఆర్థిక సాయం చేసి ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేసిన దృష్ట్యా నాతో పాటు కోమటిరెడ్డి లక్ష్మి కూడా సామాజిక సేవలు ఎన్నో చేసింది ఆమె. కేవలం మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు నాకు సపోర్ట్గా ప్రచారం చేసింది నా భార్యగా. ఉప ఎన్నికలు కావచ్చు, మొన్న కావచ్చు, విస్తృతంగా తిరిగింది. కాకపోతే మొత్తానికి చూస్తే, ఓవరాల్గా చూస్తే జనగామ నియోజకవర్గంలో దాదాపు 15 కోట్ల రూపాయలతోటి ఓల్డేజ్ హోమ్ కట్టించింది మహిళలకు, పేద మహిళలకు. సామాజిక సేవలకే పరిమితమైంది. ఒక్కసారి మాత్రం 2019లో నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తే ఇంకా 3 ఏళ్ల పరిమితి ఉంటే ఆ సీటు గెలవడం చాలా కష్టమని తెలిసినా సరే ఆనాటి పిసిసి ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరిక మేరకు ఎవరు కూడా పోటీ చేస్తున్న ముందుకు రాకపోతే కోమటిరెడ్డి లక్ష్మిని పోటీకి పెట్టడం జరిగింది. ఓడిపోతుందని తెలిసినా సరే ఆ రోజు ప్రభుత్వం వ్యతిరేకంగా కోమటిరెడ్డి లక్ష్మి పోటీ చేసింది. కాంగ్రెస్ పార్టీని కాపాడాలి, బ్రతికేయాలని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరిక మేరకు ఆ రోజు చేయడం జరిగింది తప్పితే స్వతహాగా ఎప్పుడు నాకు రాజకీయాలకు వచ్చి పదవులు కావాలని చెప్పి ఎప్పుడు కూడా తను అడగలేదు, తను అప్లై కూడా చేసుకోలేదు. మీ అందరికీ తెలుసు, కోమటిరెడ్డి సోదరులు అంటే తెలంగాణ ఉద్యమం కోసం మంత్రి పదవి త్యాగం చేస్తే, నీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకు మునుగోడు ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నా పార్టీ నా పదవికి రాజీనామా చేసిన చరిత్ర మాది. పదవుల కోసం ఎప్పుడు మేము పాకులాడలేదు.